నేను డాక్టర్ జతిన్ కుమార్, మన తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థకి ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఖమ్మం పట్టణంలో అమరులు, మహనీయులు, భారత విప్లవ రూపకర్తలు శ్రీ కామ్రేడ్ దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, అలాగే ఆయనతో జీవితాంతం ఆశాంతం ఈ విప్లవ మార్గంలో నాయకత్వం వహిస్తూ విప్లవ ఉద్యమ నిర్మాణంలో ప్రాణాలు కోల్పోయినటువంటి కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి గారి సంస్మరణ సభ జరగటం, దానికి వందలాదిగా ఖమ్మం జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి ప్రజలు, విప్లవకారులు, విప్లవ అనుచరులు, గ్రామీణ పేదల సంఘం కార్యకర్తలు, అనేక ప్రజా సంఘాలకు చెందినటువంటి కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఈరోజు ఈ సభలో పాల్గొంటున్నారు. ఈరోజు యాభై సంవత్సరాల నాడు అమరులైపోయినటువంటి వాళ్ళని తలుచుకోవాల్సినటువంటి అవసరం వాళ్ళు బ్రతికున్న సమయంలో కంటే కూడా ఈరోజు ఎక్కువగా ఉందని మనం భావించాల్సి వస్తుంది. కారణం, ఈ భారతదేశంలో రోజు రోజుకి పరిస్థితులు దిగజారిపోతున్నాయి. ప్రజాస్వామ్యం అనే పేరుతో నియంతృత్వం అమలవుతోంది, ఫాసిస్టు పరిపాలన కొనసాగుతోంది. మతాల పేరిట, కులాల పేరిట, ప్రాంతాల పేరిట, భాషల పేరిట ఏ విధంగా వీలైతే ఆ విధంగా పీడిత ప్రజల్ని చీల్చివేసి వాళ్ళలో ఉన్నటువంటి ఐకమత్యాన్ని దెబ్బతీసి నిజమైనటువంటి ప్రజా సమస్యల పట్ల విప్లవించే ధోరణిని దెబ్బతీస్తూ అనేక రకాల మితవాదాలు, అతివాదాలు, అవకాశవాదాలు, మతవాదాలు, అనేక రకాల భావజాలాలు ఈ సమాజంలో ప్రచారం చేయబడుతున్నాయి. అనేక రకాల సంక్షేమ కార్యక్రమాల ద్వారా మీ సమస్యలు పరిష్కారం అవుతాయి అనేటువంటి ఒక చెడు ధోరణిని ప్రజల్లో ప్రవేశపెట్టి వారిని ప్రభుత్వాల మీద ఆధారపడే ఒక పరాన్నజీవులుగా తయారు చేస్తున్నారు. వాళ్ళకి హక్కుగా రావాల్సినటువంటి ఏ హక్కును కూడా ప్రభుత్వాలు దయాదాక్షిణ్యాల రూపంలో ఇస్తున్నట్టుగా ప్రజలని తమ మీద ఆధారపడే వాళ్ళుగా దిగజారుస్తున్నారు. ఈ ధోరణిని వ్యతిరేకిస్తూ మొదటి నుంచి కూడా ఈ దేశంలో వ్యావసాయిక ప్రధానమైనటువంటి ఈ దేశంలో ఆర్థిక వ్యవస్థ గ్రామీణ ఆర్థిక వ్యవస్థలుగా పరిడవిల్లినటువంటి ఈ సమాజంలో వ్యావసాయిక విప్లవం, దున్నుకునేవాడికి భూమి రావడం అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి నినాదంతో వ్యవసాయ విప్లవాన్ని కొనసాగించాలని పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై ఒకటి సంవత్సరాల నాడే తెలంగాణ సాయుధ పోరాటం చూపించినటువంటి మార్గాన్ని ఈనాటి భారత ప్రజా విప్లవ మార్గానికి దిక్సూచిగా ఒక ప్రయోగం జరిగింది తెలంగాణలో, అది విజయవంతమైంది. ఆ విజయవంతమైనటువంటి మార్గాన్ని మన ముందుంచినటువంటి అమరులు దేవులపల్లి వెంకటేశ్వరరావు అండ్ కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి గారులకి నివాళులు అర్పిస్తూ వాళ్ళు చూపించినటువంటి విప్లవ మార్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రజానీకం, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో అనేక పోరాటాలు సాగుతున్నాయి. ఇక్కడ పోడు రైతుల పోరాటాలు సాగుతున్నాయి, హక్కుల కోసం పోరాటాలు సాగుతున్నాయి, భూముల మీద హక్కుల కోసం పోరాటాలు సాగుతున్నాయి, వాటి మీద హక్కు పత్రాల కోసం పోరాటాలు సాగుతున్నాయి, భూములు పంచుకునే కార్యక్రమాలు సాగుతున్నాయి. ఇవన్నీ కూడా అమరులు చూపించినటువంటి విప్లవ మార్గంలో సాగుతున్నాయి. కనుక ఈ ఖమ్మం జిల్లా ప్రజానీకం మొత్తం తెలంగాణ ప్రాంతానికే ఒక ఆదర్శప్రాయమైనటువంటి విప్లవ మార్గాన్ని సూచిస్తూ ఇదే జిల్లాలో ఉన్నటువంటి అనేక రకాల ఇతర ప్రలోభ పెట్టేటువంటి మార్గాలు కానీ, ప్రభుత్వ మినిస్టర్లు, ప్రభుత్వ పార్టీలు చేస్తున్నటువంటి సంక్షేమాలు కానీ, వాగ్దానాలు కానీ తట్టుకొని ముందుకొచ్చి, అలాగే ఇతర విప్లవ గ్రూపులు విప్లవకారులమని చెప్పుకుంటూ పాలక పక్షాల వెంట నడుస్తున్నటువంటి వాళ్ళ విధానాలని తిప్పికొడుతూ యూసీసీఆర్ఐఎంఎల్ అంటే భారతదేశంలో విప్లవకారుల సమైక్యతా కేంద్రంగా ఉన్నటువంటి పార్టీ దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, తరిమెల నాగిరెడ్డి గారు నిర్మించి నిర్వహించినటువంటి విప్లవ మార్గంలో వెళ్తున్న వీళ్ళందరికీ మేము కూడా జేజేలు చెబుతూ ఈ ప్రజల నుంచి మేము స్ఫూర్తి పొందుతూ ఈ విప్లవమే ఆ నాయకులిద్దరికీ మనం అందించగలిగినటువంటి నిజమైన నివాళిగా భావిస్తూ.
నేను డాక్టర్ మోహన్ రెడ్డి, భారత్ చైనా మైత్రి సంస్థ యొక్క జాతీయ కార్యదర్శిగా ఉన్నాను. ఈ రోజున కామ్రేడ్ దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, తరిమెల నాగిరెడ్డి గారుల సంస్మరణ సభ ఖమ్మం జిల్లాలో జరుగుతూ ఉంటే భారత్ చైనా మైత్రి సంస్థకు బాధ్యత వహిస్తున్న నేను ఈ సభలో పాల్గొనడం జరిగింది. కామ్రేడ్ దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు ఎంతో కాలంగా ఈ భారత్ చైనా మైత్రి గురించి ఆనాడే ఆయన నొక్కి చెప్పారు. ఎందువలనంటే చైనాలో ప్రజా విప్లవం విజయవంతమై అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో చైనా అభివృద్ధి వేగంగా ఎంతో వేగంగా ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ సోషలిస్ట్ నాయకత్వంలో సోషలిస్ట్ ప్రభుత్వం అక్కడ సోషలిజాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకు పోతూ ఒక ప్రజా రిపబ్లిక్ని స్థాపించుకొని ప్రజలందరికీ కూడా పేదరికాన్ని తొలగించి విద్య, వైద్యం, అదే విధంగా సంపద మొత్తం కూడా ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నటువంటి ఒక సోషలిస్ట్ నాయకత్వంలో, కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో సోషలిస్ట్ ప్రభుత్వం అక్కడ స్థాపించబడిందని, ఆ సోషలిస్టు చైనా యొక్క మైత్రి భారతదేశానికి ఎంతో ఉపయోగం అని చెప్పి, దానికి చాలా ప్రాముఖ్యత ఉందని చెప్పి, అది ఒక సోషలిస్ట్ నాయకత్వంలో పోతున్నటువంటి చైనా భారతదేశంలో యొక్క ప్రజా విప్లవానికి కూడా అది ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి, ప్రపంచ శాంతికి, భారత అభివృద్ధికి ఇది ఎంతో అవసరం అని చెప్పి, భారత ప్రజలు ఈ సోషలిస్టు నాయకత్వంలో ఉన్నటువంటి చైనా యొక్క మైత్రి యొక్క ప్రాధాన్యతను గుర్తించాలని చెప్పి, భారత్ చైనా మైత్రి సంస్థ యొక్క ఆవశ్యకతను ఆయన ఆనాడే చెప్పి, ఇది ఒక సామ్రాజ్య వ్యతిరేక వేదికగా ముందుకు వెళ్తుందని చెప్పి, ప్రపంచ ప్రజలు, భారత ప్రజలు విప్లవంలో ముందుకు పోతున్నప్పుడు ఈ భారత్ చైనా మైత్రి, చైనా యొక్క సోషలిస్టు అభివృద్ధి యొక్క ప్రాముఖ్యతని ఎంతో మంది ప్రజలకు, మన ప్రజలకందరికీ తెలియజేసి, ఆ విధంగా ఏదైతే భూమి, ప్రజాస్వామ్యం, స్వాతంత్ర్యం, సామ్రాజ్య సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం, ఇందులో భాగంగా భారత్ చైనా మైత్రి ఆవశ్యకతను మన ప్రజలకు తెలియజేయాలని భారత్ చైనా మైత్రి సంస్థ యొక్క ఆవశ్యకతను ఆయన నొక్కి చెప్పి మనందరికీ కూడా ఒక ఈ భారత్ చైనా మైత్రి సంస్థని ముందుకు తీసుకొచ్చారు. ఆ కార్యక్రమాల్లో భాగంగానే ఆ ఆ భావాలన్నింటినీ ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉంది. భారత్ చైనా మైత్రి సంస్థ యొక్క ఆవశ్యకతను ప్రజలకు తెలియజేయటానికి ఈ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది.